హాయ్ ఫ్రెండ్స్, మన ఫామ్లో మన డైరీ ఫామ్తో పాటు ఇవే మన డైరీ ఫామ్ మన గేదెలు అయితే మన డైరీ ఫామ్తో పాటు మనం అయితే నాటుకోళ్ళు కూడా పెంచుతూ ఉన్నాం కదా. మంచి ఫైటర్ అనమాట ఇది, మంచి ఫైటరు, మంచి బ్రీడర్ కూడా మనకి. మన నాటుకోళ్ళ ఫామ్లోకి బ్రీడర్ కూడా ఇదే. మంచి క్వాలిటీ పుంజు ఫ్రెండ్స్ ఇది. మన డైరీ ఫామ్ అనమాట. మన డైరీ ఫామ్లో మొత్తం నాలుగు గేదెలు ఉన్నాయి. ఈ మొన్న పట్టుకొచ్చాను ఈ గేదెను, అదైతే ఇంత ఈ గేదెలన్నీ కూడా మనం ఉదయాన్నే చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మనం అయితే ఇంకా ఈరోజు మేత కూడా తీసుకురావడం జరిగింది. ఇది మన డైరీ ఫామ్ ప్లేస్ మొత్తం వ్యూ ఫ్రెండ్స్. ఇది మన నాటుకోళ్ళు అయితే ఇదిగో ఇది ఉంది కదా, ఇది ఒకటి అనమాట మెయిన్ పుంజు. వీటితో పాటు మిగతా ఉన్నాయి, నేను మీకు చూ హాయ్ ఫ్రెండ్స్, చూసారుగా. ఇంకా ఇవైతే మనం మొత్తం నాటుకోళ్ళు అనమాట. మనం డైరీ ఫామ్తో పాటు నాటుకోళ్ళు కూడా పెంచుకుంటా ఉన్నాం. మొత్తం మన దగ్గర ఒక ఏడు పెట్టలు, ఒక నాలుగు పుంజులు అయితే ఉన్నాయి. ఇంకా వచ్చే పుంజులు అయితే ఒక రెండు ఉన్నాయి ఫ్రెండ్స్, మంచి క్వాలిటీ పుంజులు అనమాట. తూర్పు జాతి పుంజుకి క్రాసింగ్ పడ్డాయి అనమాట నాటుకోడికి. అవి అయితే మంచి క్వాలిటీ పుంజులు ఫ్రెండ్స్, బాగున్నాయి అవి కూడా. మన దగ్గర వచ్చేసరికి రెండు గిన్నె కోళ్ళు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. రెండు గిన్నె కోళ్ళు కూడా మనం పెంచుతూ ఉన్నాం. నేను చిన్నప్పుడు అవి నాలుగు గిన్నె కోళ్ళు తీసుకురావడం జరిగింది. నాలుగులో రెండు మాత్రమే మిగిలినాయి. అవి రెండు అయితే ఎటో వెళ్ళిపోయినాయి, కనిపించలేదు. ఈ విధంగా అయితే మనం నాటుకోళ్ళు డైరీ ఫామ్ అయితే రన్ చేసుకుంటా ఉన్నాం ఫ్రెండ్స్. ఇంట్లో ఇంట్లో వాళ్ళతో సపోర్ట్ వల్ల మనం డ్యూటీ చేసుకుంటూ ప్లస్ ఇంట్లో సపోర్ట్ వాళ్ళు తీసుకోవడం వల్ల మనం ఈ విధంగా అయితే ఫ్రీ టైంలో నాటుకోళ్ళు పెంచుకుంటూ ప్లస్ డైరీ ఫామ్ రన్ చేసుకుంటా ఉన్నాం. చిన్న డైరీ ఫాము, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగో ఇది మన దగ్గర అయితే మొన్ననే పిల్లలు లేపింది. మొత్తం దీని దగ్గర పది పిల్లలు వేస్తే తొమ్మిది పిల్లలు లేపింది. ఒక మూడు ఏరే దాని కింద, ఒక ఐదు దీని కింద వేసాను. ఇగో మన దగ్గర అదొక మంచి పెట్ట తూర్పు జాతిది. సపోర్ట్ చేయండి friends. Thank you. Daily vlogs Rajesh.